హాయ్ అండి, welcome to LK channel. Friends, ఈరోజు అయితే మనం బిగ్ మార్కెట్ punganuru లో అయితే ఉన్నామండి. సో అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh Chittoor district punganuru. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఈరోజు మనం punganuru మార్కెట్లో ఈ వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో తరుపు దూడలకు సంబంధించి, అంటే ఒక 1 ఇయర్ తరుపు దూడలు దాంట్లో సంబంధించి వీడియో అయితే చేస్తామండి. దాని తర్వాత తక్కువ ధరలో ఉండే ఆవులు, దాని తర్వాత క్వాడులు, దేశీ క్వాడులు అన్నీ చేస్తాం. దాని తర్వాత హెచ్ఎఫ్ ఆవులు ఎక్కువ, అంటే దగ్గర దగ్గర 20-30 పాల కెపాసిటీ ఇచ్చే ఆవులు అన్నీ కూడా వీడియోలో చేస్తామండి. సో ప్రజెంట్ అయితే మనం చూసుకోవచ్చండి, big market Punganuru, Chittoor district, Andhra Pradesh అక్కడైతే ఉన్నామండి. ఇక్కడ మనం తరుపు దూడలకు సంబంధించిన వీడియో చేద్దాం. సో ఇందులో ఒకటో రెండో ఆవు దూడలు కూడా కలిపి చూపిద్దాం అనమాట మనము. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఈ ఆవు దూడనా, ఏం దూడది?
కుర్రదోడ
వాడా
కుర్ర కుర్ర
కుర్ర అంటే మాకు ఓకే ఓకే, వాడి దూడ అంటాం.
మగదోడ బాగందల్లా
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ ఆవుని దూడని అయితే సేల్స్కి అయితే పెట్టారండి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? పుట్టపర్తి. అక్కడి నుంచి ఆవుని తెచ్చారా లేకపోతే కొనుక్కున్నారా?
ఇక్కడ
ఇక్కడ తెచ్చారు. ఎన్ని తెచ్చారు?
5 తెచ్చినాం.
5 తెచ్చారు.
ఇంకా అక్కడ ఉన్నాయి.
ఏం అమ్మలేదు ఇంకా? 2 అమ్మారు, ఇంకో 3 ఉన్నాయి. ఓకే, ఎట్లుంది మార్కెట్?
పర్వాలేదు.
పర్వాలేదా? ఈ ఆవునితో నేను చెప్తాను రా.
52,
52. ఎన్ని పాలు?
6.5, 5.
6.5 5 పూటకే. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది 55, 55,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. పూటకి 5-6 అంటే రోజు మీద 11-12 విధంగా చెప్తానండి. సో మీ మెయింటెనెన్స్ బట్టి 1 లీటర్ ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయనా?
70.
ఉంటాయా? మీ నెంబర్ చెప్పండి. ఆ ఏరియాలో ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. చెప్పండి.
70 321 30 300 00
7033213000. పుట్టపర్తి అండి అన్నోళ్ళు. సో పుట్టపర్తి డిస్టిక్ అనమాట. అది డిస్టిక్కే కదా పుట్టపర్తి.
పుట్టపర్తి జిల్లా, పుట్టపర్తి సత్యసాయి జిల్లా.
అదే ముందు సత్యసాయి జిల్లా ఉండింది. ఓకే, సత్యసాయి జిల్లా. ఓకే, ఇప్పుడు మార్చారు కదా, నేమ్ మార్చారు కదా. ఓకే, పుట్టపర్తిని సత్యసాయి జిల్లా చేశారు. ఓకే, అదేనమాట. ఇదేనా తొలితావా? ఇదే తొలితావా లేకపోతే ఫస్ట్ ఈత?
52.
ఇప్పుడు ఈ పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్నైనా? 5 5 పూటకే. ఫ్రెండ్స్ చూస్తే పూటకి 5 లీటర్గా చెప్తున్నారు. సో చెప్పడం అయితే ప్రైస్ వచ్చేసరికి 55,000 అయితే చెప్తున్నారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో చూడొచ్చు, ఇది 5 లీటర్లు అంటే రోజు మీద 10 లీటర్లు చెప్తున్నాడు అని తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. ఎన్ని బళ్ళనా?
6 పళ్ళు.
6 బుల్లు. ఓకే, అదే అనమాట. 55,000 అయితే చెప్తున్నాడు కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. నెంబర్ అయితే ఇచ్చినాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలో వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో దాని తర్వాత తరుపులు సంబంధించి చూద్దామండి. సో తరుపు దూడలు, చిన్న దూడలు, అంత సంవత్సరం దూడలు కానించి ఒక నెల దూడలు కానించి అయితే ఉంటాయి ఇక్కడ. నెల దూడల నుంచి సంవత్సరం దూడల వరకు అయితే ఉంటాయి. సంవత్సరం 1.5 సంవత్సరం అట్లా. సో అన్నీ కూడా మనం వీలైనంత వరకు కవర్ చేద్దాము. చూడండి, హెచ్ఎఫ్ దూడ ఇది మంచి క్వాలిటీలో అయితే ఉండదు. అది వచ్చి హోలిస్టన్ క్రాస్ అన్నా. అదోన్న ఏం చెప్తారన్న హెచ్ఎఫ్ని? 23, 23,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. చూసుకోవచ్చు, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట ఈ దూడని. సో ఇవి వచ్చి
13,000 இது வாங்க 22 ரூபா சொன்னது ஜோடியா. 200 பாடி பாரு அவனை சந்திரனா.
అది 13,000కి అయితే చెప్తానంట. అదోన్న చూడొచ్చండి. సో ఇది ఆ దూడ 22,000 అయితే చెప్తానంట. అంటే ఒక్కొక్కటి 10,000. ఈ దూడలు వచ్చి 10-11 వేలు అయితే చెప్తున్నాడు. ఈ దూడలు 10,000 అట్లా చెప్తున్నాడు. అది వచ్చి 13,000 అయితే చెప్తున్నాడు ఆ దూడని. సో ఇది వచ్చి 22 చెప్పాడండి. ఇది కొంచెం క్వాలిటీలో ఉన్నది. సో దానివల్ల రేట్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. సో ఇవంతా కూడా అవే అండి తరపుదలకు సంబంధించి. ఇవి తొలిచూరి అండి ఇవి. చూసుకోవచ్చు అన్నా. కొనుక్కున్నారా? కొన్నారా? ఇవి అమ్ముతానరా? ఏం చెప్తారు దీన్ని? 59,000. 29? ఓకే, 29 చెప్తానండి దీన్ని చెప్పడం. వ్యాపారం అని చేసుకోవచ్చు. ఆపకే 25, 25 అయితే చెప్తాను, చూసుకోవచ్చు. 29 ఒకటి, 25 ఒకటి చెప్తానండి. తక్కువ రేట్లు ఇవి. నెక్స్ట్ చూద్దాం మనము. చూడండి, ఇవంతా కూడా దూడలేనండి. సో దూడలకు సంబంధించినవి ఎక్కువ అయితే ఉన్నాయి మనకి ఈ ఏరియాలో. సో ఇవి చూద్దాం, ఇవి దీంట్లో రేట్లు అప్రాక్సిమేట్గా అడుగుతుంది. ఏం సార్ అన్న ఇవి? 68. రెండునా ఒకటా? రెండు. 68,000 అయితే చెప్తున్నానండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. అంత సంవత్సరం దూడలు అండి ఇవి. సంవత్సరం మీద ఒక 3 నెలలు అటు జరిగినచ్చు. 68, 68,000 రూపాయలు అనేది ఈ దూడ చెప్తున్నాడు. సో చూసుకోవచ్చు, మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయన్నమాట ఈ దూడలో హెచ్ఎఫ్లో. సో సైజులు అంతా కూడా మంచి సైజులు ఇవి. ఈ దూడలు అయితే మనం చూస్తామండి ప్రజెంట్. సో తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి. అప్పుడు మనకు ఒక్కొక్కటి దగ్గర దగ్గర 30 చిల్లర పడుతుంది, 30, 32 అట్లా పడుతుందండి. సో తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత ఇవి కూడా దూడలే, మంచి సైజులో ఉండే దూడలు అనమాట ఇవి. దూడలు అయితే మీకు దూడలు కావాలంటే punganuru రావాల్సిందేనండి. సో అట్లాంటి క్వాలిటీ దూడలు అయితే ఉంటాయి అనమాట ఇక్కడ.
చిన్నోడా ఏం చెప్తారు దీన్ని?
అన్నా 35 చెప్పిన.
ఏదన్నా ఇది 35,000 అయితే దీన్ని చెప్తానంటే చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు.
30,000 చెప్పినాను, 30 అయితే ఇచ్చేస్తా.
30కి ఇస్తావు. 35 చెప్తాను, 30కి ఇస్తావు. ఆ పక్కదే
ఆ పక్కది 25 చెప్తా అంటా, 22 ఇస్తే ఇస్తా.
25 చెప్తాను, 20కి వస్తే ఇస్తావు.
22.
22. ఇవన్నీ కూడా హెచ్ఎఫ్లేనా? క్రాస్లా హెచ్ఎఫ్?
అది ప్యూర్ హెచ్ఎఫ్, ఇది కొంచెం క్రాస్. ఇది
ఇది క్రాస్. ఆ పక్కది మూడోది
అది హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్.
అది ఎంత? అది 35, 35,000 ఇది చెప్తున్నాను దాన్ని చెప్పడం.
అది 35 చెప్పిన,
ఒక 5,000 రూపాయలు బార్కింగ్ అనేది ఉంటుంది అనమాట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
30కి వస్తే ఇస్తా.
30కి వచ్చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పలమనేరు.
పలమనేరు. ఎన్ని దోళ్ళు తెచ్చారు ఇప్పుడు?
5
5 దోళ్ళు తెచ్చారు. మీ నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబర్ చెప్పండి.
950 265 4949.
950-265-4949. మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయి. నెంబర్ అయితే వీడియోలు ఇచ్చినాను. ఇవి కాకపోయినా ఏ ఉన్నా కూడా మీకు ఇంటికాడ వ్యాపారం చేసుకోవచ్చు ఫోన్ చేసినారంటే. ఓకేనా? అడుగుతున్నారు దోళ్ళకు సంబంధించి చాలా మంది, వీడియోలు ఇచ్చేసినాం కాబట్టి మీరు ఇంటికాడ చేసుకోవచ్చు వ్యాపారం. చూడొచ్చండి, ఇవన్నీ మొత్తం 5 దోళ్ళు అయితే ఉన్నాయి. అంతా మనకు 30, 35తో చెప్తాను రండి. దీంట్లోనే చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. 30, 35 చెప్తాడు. ఒక 5,000 రూపాయలు బారింగ్ అనేది అన్నిటి మీద ఉంది. సో మీరు మాట్లాడేదాన్ని బట్టి ఇంకా కూడా కొంచెం తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఈ దూళ్ళకు సంబంధించి మనం చూస్తా ఉండేది. దాని తర్వాత ఇవన్నీ కూడా చిన్న సైజు దోళ్ళు. ఇవన్నీ కూడా ఈ దూళ్ళన్నీ కూడా ఒక 12, 13 ఆ విధంగా చెప్తారండి. జెర్సీలు అయితే, హెచ్ఎఫ్లు అయితే కొంచెం రేట్లు పెరుగుతాయి. చూసుకోవచ్చు. ఇవంతా కూడా సంవత్సరం లోపల చూడ ఒక 9 నెలలు, 10 నెలలు, 12 నెలలు అట్లా దూళ్ళు. ఇది చూద్దాం, ఇది బేరం జరుగుతుంది చూడొచ్చు. ఇది ఏం చెప్తారు? ఏం చెప్తారన్నా? ఏం చెప్తారు దీన్ని? రేట్ ఏం చెప్తాను?
రేటా 22 చెప్తాను.
22 బేరం జరుగుతుంది. ఓకే, 22,000 రూపాయలు అనేది చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి ప్యూర్ హెచ్ఎఫ్ చూడండి. సో చెప్పడం అయితే 22 చెప్తాను, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఎంత కడుగుతాను రా? ఎంత కడుగుతాను రా?
మళ్ళా 15,000 కట్టుకోను.
15,000 కడుగుతాను రా. ఓయమ్మ చాలా తేడా ఉంది, 7,000 రూపాయలు తేడా ఉందా? 15,000కి అయితే అడుగుతున్నారంట. సో దగ్గర దగ్గర 6-7 వేల రూపాయలు అనేది తేడా అయితే ఉంటుందండి. సో ఈ తోడు సంబంధించి. హాయ్, ఎన్ని తెచ్చావా? 3 తెచ్చావు. ఏవేవి? ఇది 2, ఇదే ఒకటి అమ్మేసివా? ఏం చెప్తున్నానా? ఒకటి 9.5, ఇదే 11.5. ఏం హెచ్ఎఫ్లా హోలిస్ట్లా? హోలిస్ట్లా. ఇదే ఇదే రెండు హోలిస్ట్లే. రెండు చూడొచ్చు అన్న కంటిన్యూగా అన్న దగ్గర అయితే దూడలు అయితే ఉంటాయండి. సో దీంట్లో సంబంధించిన దూడలు, చిన్న సైడ్ దూడలు మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ తీస్తాను. మీకు ఇట్లాంటి 9, 10 అటు చెప్తారు, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. మీకు నెంబర్ చెప్పండి అన్న. 88850155579. ఓకే, ఆ నెంబర్ అయితే వీడియోలో ఇస్తానండి. మీకు దూడలకు సంబంధించిన ఎవరైనా ఎప్పుడైనా కంటిన్యూగా ఉంటాయి, వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. punganuru లోకల్ ఏరియానే. సో కంటిన్యూగా ఒక 4-5 దూడలు అనేది ఇంటికాడ ఉంటాయి అనమాట. మీకు ఒకవేళ అట్లా లేకపోయినా కూడా తర్వాత అయినా ఒక 4-5 రోజులు టైం ఇస్తే తీస్తాడు, అంతే కదా? Okay, thank you.
సో అదే అనమాట.
యూట్యూబా లేకపోతే
నా యూట్యూబేనా? సో దాని తర్వాత చూద్దామండి, ఇక్కడ బేరాలు జరుగుతున్నాయి. ఇవంతా ఒక సంవత్సరంలో ఒక 10 నెలలు 9 నెలలు అట్లయితే ఉన్నట్టున్నాయి. ఏ చెప్తారన్న దీన్నన్నా?
14,000.
14, 14,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో చెప్పబోయే రేట్లు అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు ఏం కాదు, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట.
అది మంద
సో మార్కెట్లో తగ్గింపు అనేది మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి రేటు తగ్గుతాయి. అదేం చెప్పారన్నా?
12,000.
12,000. అది హెచ్ఎఫ్?
HF full breed అది.
ఇదే హెచ్ఎఫ్ క్రాస్, అది హెచ్ఎఫ్ ఫుల్.
ఇది క్రాస్.
సో అదే చెప్పడం అయితే 12,000 అట్లా చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట.
రైతులు వస్తే తగ్గించేస్తాం.
రైతులు వస్తే తగ్గించారు. మీ దగ్గర కంటిన్యూ ఉంటాయనా?
ఎనీ టైం ఆవులు, punganuru ఆవులు, దూడలు అన్నీ ఉంటాయి.
ఉంటాయి. అవునా? మీ నెంబర్ చెప్పండి.
8977787815.
8977787815. మీ పేరేనా?
Chakri, Punganur local.
పుంగనూరేనా? పక్కన ఏదైనా? Okay, Punganur local అండి. అన్న పేరు చక్రి అంట. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు వీళ్ళ దగ్గర సంవత్సరం అంతా కూడా ఆవులు దూడలు దీనికి సంబంధించినవి ఉంటాయంట. 365 డేస్ దూడలు punganuru ఆవులకు సంబంధించినవి ఉంటాయంట. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే టైం పాస్ కాల్స్ కావాలంటే వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ తర్వాత చూద్దామండి, ఈ పక్క ఇవన్నీ ఈ ఏరియా అంతా కూడా దూడలకు సంబంధించింది అనమాట. సో కొంచెం పెద్ద సైజు చిన్న సైజు అన్నీ అయితే ఉంటాయి. సో అదే అండి, ఈ మీకు స్టార్టింగ్ వచ్చి దగ్గర దగ్గర ఒక 6-7 వేలతో స్టార్ట్ అయితే దూడలో మీకు ఒక 30-40 వేల వరకు అయితే ఉంటాయండి. సో ఎవరైనా ఆసక్తిగా ఉండే వాళ్ళు పుంగనూరుకు వచ్చేసేయండి. దూడలు కావాలంటే తెలుసు కదా, బుధవారం ఉదయం 5 గంటలకి, బుధవారం 5 గంటలకి ఉదయం వచ్చారంటే మీకు కావాల్సినటువంటి దూడలు కావాల్సిన రేట్లలో బేరం చేసుకొని చూసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమంటే మీరు దాని గురించి కొంచెం అవగాహన అనేది ఉండాలండి. మీకు అవగాహన లేకుండా వస్తే మీరు
ఓన్లీ తెలుగే మాట్లాడాలా, ఇంగ్లీష్ మాట్లాడు.
<laughs> ఇంగ్లీషు మనకు
ఇంగ్లీష్ ఎందుకు చెప్పింది నువ్వా?
ఇంగ్లీషు రేట్లు చెప్తే వాళ్ళకి
రేట్లు ఏం చెప్పింది? ఈ ప్యాచ్ కూడా 20,000 చెప్తున్నారు, నన్ను చెప్పాలా? 20,000 అంతా చెప్తున్నారు, నువ్వు భాష చెప్తున్నావు.
20,000 అంటే తెలియని వాళ్ళు తెలుగు రాని వాళ్ళు ఉంటారు కదా.
ఏం తెలుసు కాదు, ఏం తెలుసు, అందరికీ తెలుసు.
అదే అండి, మీకు ఒక అవగాహనతో వచ్చి మార్కెట్లో మంచి దూడలు తీసుకోవచ్చు. Thank you అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.